ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ నూట పన్నెండవ రోజున శ్రీ నృసింహ పురాణంలో భారద్వాజ మహాముని సూత మహర్షుల వారిని సహస్రానీకుడు అనేటువంటి రాజు యొక్క కథని వినగోరుచు ఆ యొక్క ప్రశ్నని అడగడం. అంత సూతుల వారు ఆ సహస్రానీకుడనేటువంటి రాజు ఏ విధంగా తన రాజ్యమందు బ్రాహ్మణులచే పట్టాభిషిక్తుడై ధర్మబద్ధంగా బుద్ధిమంతుడై రాజ్యపాలన చేస్తున్నటువంటి సమయంలో ఆ రాజపుత్రునకు దేవతలకు ప్రభు అయినటువంటి నరసింహస్వామి వారిపై భక్తి ఏర్పడింది. అంతా ఒకానొక శుభ సందర్భంలో ఆ రాజును చూడడానికి పూర్వం భృగు మహర్షి రావడం, అంత ఆ రాజు ఆ భృగు మహర్షిని అర్ఘ్యపాద్య ఆసనంబులతో పూజించి ఈ విధంగా ప్రశ్నించాడు. మునిశ్రేష్ఠ, నేను పవిత్రుణయ్యానయ్యా, పుణ్యం చేసుకోనటువంటి వారికి దర్శనం పొందడం కలియుగంలో సాధ్యం కాదు. దేవదేవుడైనటువంటి నరసింహస్వామిని ప్రతిష్ఠించి పూజించాలి అని అనుకుంటున్నాను, కాబట్టి పూజా విధానాన్ని కూడా నాకు వివరించండి. అంతేకాక దేవదేవుడు చక్రధారి అయినటువంటి ఆ విష్ణువు యొక్క సమస్త అవతారములని కూడా నేను వినగోరుతున్నాను, నాకు చెప్పవలసింది అని ప్రార్థన చేశాడు. అంతట భృగు మహర్షి మార్కండేయ మహర్షిని ప్రేరేపించి అరణ్యములకు తపస్సుకై వెళ్ళిపోయాడు అని తెలియజేస్తూ ఈ రోజున మనం నేను నృసింహపురాణం ద్వారా ఆ యొక్క మార్కండేయ మహర్షి చెప్పినటువంటి భగవద్ భజన, దాని యొక్క శ్రేష్టత, పుండరీకుని యొక్క కథ ఇత్యాది అంశములను మనము తెలుసుకోబోతున్నామని తెలియజేస్తూ, నమస్తే నారసింహాయ, నమస్తే గుణసింధవే, నమస్తే సార్వభౌమాయ, జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. భారద్వాజ మహాముని అంటున్నారు సూత మహర్షి, కొందరు సత్యం గొప్పదని, మరికొందరు తపస్సు గొప్పదని, సాంఖ్యం గొప్పదని, కొంతమంది యోగం గొప్పదని మరికొంతమంది అంటూ ఉంటారయ్యా. అంతేకాదు, బంగారాన్ని మట్టి బిడ్డను సమానంగా చూసేటువంటి వారు కూడా జ్ఞానం గొప్పదని అంటారు, ఓర్పు గొప్పదని కొంతమంది అంటారు, దయ గొప్పదని మరికొందరు అంటారు, ఆధ్యాత్మిక జ్ఞానం గొప్పదని మరికొంతమంది అంటారు. ఈ విధంగా ధర్మార్థ కామ మోక్షాలనేటువంటి చతుర్విధ పురుషార్థములకు ఉపాయములు వేర్వేరు రీతులుగా మహనీయులు చెబుతున్నారు. ఈ స్థితిలో లోకమందు పుణ్యాత్ముడు కూడా చేయదగినటువంటిది ఏది అనే దాన్ని నిశ్చయించలేక అందరూ కూడా మోహంలో పడిపోతున్నారు. ఓ మహాత్మా, అన్నిటికంటే శ్రేష్టమైనటువంటి ఉపాయం ఏదైనా ఉంటే మాకు చెప్పి మమ్మల్ని ఉద్ధరించమని చెప్పి భారద్వాజ మహాముని సూత మహాముని ప్రార్థన చేశారు. అంత సూతులు వారు అంటున్నారు, సంసారాన్ని తప్పించినట్టి, సంసార సాగరాన్ని తరించేటువంటిది మిక్కిలి రహస్యమైనటువంటి ఉపాయాన్ని విను. ఈ విషయంలోనే మహాత్ములు మహర్షి అయినటువంటి నారదుడు, పుండరీకుడు వారిద్దరి యొక్క సంవాదాన్ని నీకు వివరిస్తున్నాను. దాన్ని అంతా కూడా నీవు భక్తి శ్రద్ధలతో వినవలసిందయ్యా అంటున్నారు సూతులు వారు భారద్వాజుల వారితో. పుండరీకుడు విద్వాంసుడైనటువంటి బ్రాహ్మణుడు, గురుకులంలో ఉండి అతడు బ్రహ్మచర్యాశ్రమమైనటువంటి నియమాలను కూడా అనుసరిస్తున్నాడు. ఇంద్రియాలను, కోపాన్ని కూడా జయించాడు. నియమంగా సంధ్యావందనం చేసేటువంటి వాడు, వేద వేదాంగాల్లో గొప్ప పండితుడు, శాస్త్రములలో విద్వాంసుడు. అతడు ప్రతిరోజు కూడా సమిధల్ని ఒక చోట ఉంచి ఉభయ కాలములలోనూ కూడా అగ్నిని శ్రద్ధగా ఉపాసించేటువంటి వాడు. అలా సాక్షాత్తు బ్రహ్మపుత్రుడైనటువంటి నారదుడులాగా విష్ణువును యథావిధిగా శాస్త్ర ప్రకారముగా ధ్యానించి పూజించేటువంటి వాడు, ఎల్లప్పుడూ కూడా తపస్సులోనే నిమగ్నమయ్యేటువంటి వాడు. నీళ్లు పూలు మొదలైన వాటిని తెచ్చి గురుదేవుని అదేవిధంగా తల్లిదండ్రులు కూడా సేవించేటువంటి వాడు. భక్తి భక్తి శ్రద్ధలతో భిక్ష చేసి భుజించేటువంటి వాడు. తన మంచి నడవడికడితే అందరికీ కూడా అతడు ప్రీతిపాత్రుడయ్యాడు ఆ పుండరీకుడు. ఎల్లప్పుడూ కూడా వేదాంత పఠనం, ప్రాణాయామాన్ని అభ్యసిస్తూ ఉండేవాడు. అందువల్ల అతని యొక్క బుద్ధి సంసారం మీద విరక్తి కలిగి సంసార సముద్రాన్ని దాటగలిగాడు. ఓ భారద్వాజ, అతని యొక్క వైరాగ్యం మిక్కిలి వృద్ధి చెంది తల్లిదండ్రులను, మేనమామలను, మిత్రులను, బంధువులను అందరినీ కూడా విడిచిపెట్టి కూరలు, దుంపలు, పండు ఆహారంగా తీసుకుంటూ ఆ ఆహారంగా కలిగి భూమిపై సంచరిస్తూ ఉన్నాడు. అంతా ఆ పుండరీకుడు యవ్వనం, అందం, ఆయుష్, ధనం ఇవన్నీ కూడా నశించేవని తలంచి ముల్లోకాలని కూడా మట్టి బిడ్డలుగా భావించి అన్ని తీర్థాలను కూడా సేవించాలి అని నిశ్చయించుకుని గంగా, యమున, గోమతి, గండకి, శతద్రు, పయోష్ణి, సరయు, సరస్వతి, ప్రయాగ, నర్మదా వంటి మహానదీ నదాలను, గయ, వింధ్య పర్వత తీర్థాలను, హిమవత్ పర్వత తీర్థాలను నియమ నిష్ఠలతో సేవిస్తున్నాడయ్యా. తపస్సే ధ్యానంగా కలిగినటువంటి పుండరీకుడు ఒకప్పుడు సాలగ్రామ క్షేత్రానికి వెళ్ళాడు. అక్కడ తత్వజ్ఞానం కలిగినటువంటి మునులు ఉన్నారు. ఆ సమయంలో అందమైనటువంటి వారి యొక్క ఆశ్రమములు పురాణంలో ప్రసిద్ధికెక్కాయి. అక్కడ చక్రి అనేటువంటి నది ఉన్నది. అతడి రాతి ముక్క చక్రం గుర్తు కలిగి ఉంది. ఆ తీర్థం బహు ఆహ్లాదంగా ఏకాంతంగా కూడా ఉంది. చాలా వెడల్పైనటువంటిది. అక్కడ మనశ్శాంతి లభిస్తుంది. కొన్ని ప్రాణులు కూడా చక్రం గుర్తు కలిగి ఉంటాయి. వాటి దర్శనం అంతా కూడా పవిత్రమైనది. అక్కడ పుణ్యతీర్థ యాత్రికులు సంచరిస్తున్నారు. అటువంటి పవిత్రమైనటువంటి సాలగ్రామ క్షేత్రంలో ఆ పుండరీకుడు సంతోషంతో తీర్థాలను సేవిస్తూ ఉన్నాడు. అతడు దేవహ్రద తీర్థమందు పూర్వజన్మ స్మృతి కలిగించేటువంటి సరస్వతీ నది నీటిలో చక్రకుండ క్షేత్రమందు చక్రకుండంలో స్నానం చేసి అక్కడ ఉండేటువంటి ఇతర తీర్థములలో కూడా తిరుగుతూ ఉన్నాడు. ఆ క్షేత్ర ప్రభావం చేత పుండరీకుని యొక్క మనస్సు మిక్కిలి పరిశుద్ధమైంది. ఇలా పరిశుద్ధమైనటువంటి మనస్సుతో ధ్యానముందు ఆసక్తిపరుడయ్యాడు. భక్తితో శాస్త్ర ప్రకారంగా విష్ణు భగవానుని ఆరాధిస్తూ ఇంద్రియాలను జయించి ఎటువంటి ద్వంద్వాల బెడద లేక ఒంటరిగా అక్కడే నివసిస్తూ ఉన్నాడు. అతడు శాఖ మూల ఫలములు ఆహారంతో సంతోషంగా ఉండి సమదృష్టి కలవాడయ్యాడు. యోగాన్ని శాస్త్ర ప్రకారం అభ్యసిస్తూ ఉన్నాడు. ఈ విధంగా పుండరీకుడు భగవంతుడైనటువంటి ఆ నారాయణుడిపై మనస్సును లగ్నం చేసి ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని కోరుతూ సేవిస్తూ ఉన్నాడు. ఓ రాజా, సాలగ్రామంలో చాలా కాలం గడిపాడు. ఒక రోజున దేవర్షి అయినటువంటి నారదుడు ఆ తపోనిధి అయినటువంటి పుండరీకుడిని చూడటం కోసం సాలగ్రామ తీర్థానికి వచ్చాడు. అంతా ఆ నారదుని చూడగానే పుండరీకుడు మిక్కిలి సంతోషించి వినయంతో, శ్రద్ధతో, భక్తితో నారదుని నమస్కరించాడు. అర్ఘ్యపాద్యాదులతో సత్కరించాడు. ఓ స్వామి, మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు అని ఆ పుండరీకుడు నారద మహర్షిని ప్రశ్నించాడు. అంత నారదుల వారు అంటున్నారు, అయ్యా నేను బ్రహ్మపుత్రుణ్ణి, నా పేరు నారదుడు అంటారు. నిన్ను చూడాలనేటువంటి కోరికతోనే ఇక్కడికి వచ్చా.
నీవు ఎల్లప్పుడూ కూడా భగవంతుని యందు భక్తి గలవాడివి అయి ఉన్నావు. భగవంతుడికి నీ వంటి వాడు దొరకడం కష్టమయ్యా. భక్తుడైనటువంటి వాడు చండాలుడైన సంభాషణ వల్లనే పవిత్రుణ్ణి చేస్తాడు. ఇక నీలాంటి బ్రాహ్మణ భక్తుల విషయం చెప్పేది, నేను విష్ణువుకి దాసుణ్ణి, దాసాన దాసుణ్ణి అని పలికాడు. అంత పుండరీకుడు అంటున్నాడు, ఓ నారదమునీంద్ర, మీ దర్శన భాగ్యం చేత ధన్యుణ్ణయ్యాను. నా మాతాపితరులు కృతార్థులయ్యారు. నేను పుట్టినందుకు ఫలితం దక్కింది, నా జన్మ సాఫల్యత పొందింది. ఓ దేవర్షి, నీ భక్తుడనైనటువంటి నన్ను అనుగ్రహించుము, నన్ను కరుణించుము. పూర్వజన్మ కర్మలను బట్టి సంసారంలో చిక్కుకున్నటువంటి నేను మోక్షాన్ని పొందడానికి నేను ఏమేమి చేయాలో దాన్ని అంతా కూడా దయచేసి ఉపదేశించండి అని ప్రార్థించాడు. సమస్త మానవులకు నీవు మార్గదర్శకుడివి, వైష్ణవులకు విశేషంగా ఉపదేశించేటువంటి వాడివి. కాబట్టి నా మీద కూడా దయచూపమని ప్రార్థన చేసి వేడుకున్నాడని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. హిరణ్యకశిపుణ్యస్య కోపాగ్నౌ శరభాయతః సర్వాంతర్వ్యాపినే శ్రీమన్నృసింహాయ ప్రహ్లాదవరద జయ జయ లక్ష్మీ నారసింహాయ తే దివ్యమంగళమంగళం దివ్యమంగళమంగళం దివ్యమంగళమంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.